Mega power star Ram Charan జన్మదినం సందర్భంగా రాష్ట్ర, జిల్లా మరియు తిరువూరు నియోజకవర్గ మెగాస్టార్ చిరంజీవి యువత ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మెగా రక్తదానం కార్యక్రమంలో పాల్గొన్నారు. తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు మరియు ఎన్టీఆర్ జిల్లా జనసేన పార్టీ అధ్యక్షుడు సామినేని ఉదయభాను మొదటగా రిబ్బన్ కట్ చేసి రక్తదాన శిబిరాన్ని ప్రారంభించి అనంతరం తాను కూడా చిరంజీవికి పెద్ద అభిమానినని, ఆయన చేపడుతున్న సేవా కార్యక్రమాలలో రక్తదాన కార్యక్రమం మహా గొప్పదని కొనియాడుతూ రక్తదానం చేశారు. ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు, మెగాస్టార్ అభిమానులు, రామ్ చరణ్ అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
సెప్టెంబర్ 2.
సెప్టెంబర్ 2. ఇంకొకటి భానుగారి పుట్టినరోజు. ఒకసారి.
Mega power star Ram Charan గారి జన్మదినం. నేను వ్యక్తిగతంగా చిరంజీవి గారి వీరాభిమానిగా రామ్ చరణ్ గారి మొట్టమొదటి సినిమా చిరుతకి మొదటి రోజు వెళ్ళి సినిమా చూసిన తర్వాత నేనేమనుకున్నానంటే, ఇంకొక 30 సంవత్సరాలు ఈ కుర్రాడు వెనక్కి తిరిగి చూడాల్సిన అవసరం లేదు అన్న నమ్మకం నాకు మొదటి సినిమాలోనే కలిగింది. మరి రామ్ చరణ్ గారు ఒక నటుడిగా